Hi friends, welcome to our channel. ఈరోజు మీకోసం తెలంగాణ నుంచి మరొక అప్డేట్తో మీ ముందుకు వచ్చాను. ఇలాంటి తాజా అప్డేట్స్ మీరు వెంట వెంటనే పొందాలంటే వెంటనే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి అండ్ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. గృహజ్యోతి పథకం తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 6 గ్యారంటీలను అయితే అమలు తీసేయాలని సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రతిపాదన తీసుకొచ్చారు. అంటే వాళ్ళు ఇచ్చిన గ్యారంటీలు 6 గ్యారంటీలు అమల్లోకి తీసుకురావాలని, 100 రోజుల్లో పూర్తి చేయాలని, దానిలో భాగమైందే ఈ గృహజ్యోతి పథకం. ఈ గృహజ్యోతి పథకం అసలు ఎంతమందికి వస్తుంది, ఇప్పటి వరకు ఇంకా ఎంతమందికి అందట్లేదు, ఒకవేళ అందకపోతే ఎలా ఏం చేయాలి అనే పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో అందిస్తున్నాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా అయితే ప్రతి ఒక్కళ్ళు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి వెంటనే మా ఛానల్ని అయితే చూడండి. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే గృహజ్యోతి పథకం అనేది అయితే చాలా మందికి అందట్లేదు. ఎందుకంటే చాలామంది మనం ఇచ్చిన ఆరోగ్యశ్రీ కార్డు, అదే రేషన్ కార్డు అయితేంది, రేషన్ కార్డులో ఉన్న తప్పిదనాల వల్ల, ఫుడ్ కార్పొరేషన్ కార్డులో తప్పిదనాల వల్ల చాలామందికి అయితే గృహజ్యోతి పథకం అయితే అందట్లేదని అయితే మనకి క్లియర్గా అర్థమవుతున్నది. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే తెలంగాణలో చాలామందికి అందట్లే కదా, వాళ్ళు ఏం చేస్తే గృహజ్యోతి పథకం అందుద్ది అంటే ప్రజెంటు ప్రజల కోసం, రైతుల కోసం, మహిళల కోసం అయితే కాంగ్రెస్ ప్రభుత్వం గృహజ్యోతి పథకానికి ప్రత్యేక కౌంటర్లు అయితే ఏర్పాటు చేసింది. అవి ఎక్కడ అంటే మన దగ్గరలో ఉన్నటువంటి మున్సిపల్ కార్యాలయంలో కానీ, ఎంపీడీఓ కార్యాలయంలో కానీ, గ్రామ పంచాయతీలలో అయితే ఈ గృహజ్యోతి పథకానికి కావాల్సిన డాక్యుమెంట్స్ సేకరణకు, సవరణకు ఏమైనా తప్పిదనాలు చేసి ఉంటే ఇదివరకు అప్లై చేసిన వాళ్ళు దాన్ని మార్పులు చేర్పులకు అయితే ఏర్పాటు చేసింది. ప్రతి ఒక్కళ్ళు మీకు ఇప్పటివరకు గృహజ్యోతి పథకం అందకపోతే వెంటనే అక్కడికి వెళ్ళి తప్పిదనాలు ఏమన్నా ఉంటే ఎమ్మటే సవరణ చేసుకున్నట్టయితే మీకు 200 యూనిట్లకు ఉచిత కరెంట్ అయితే మీకు అందే అవకాశం ఉంది. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే దీంట్లో ఇది సమ్మర్ సీజను, ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో కూలరు, ఫ్యాను, ఏసీ వాడాలని చూస్తారు. అలా వాడితే మటుకు మీకు గృహజ్యోతి పథకం అందదు. ఎందుకంటే 200 యూనిట్లు దాటితే మీకు గృహజ్యోతి పథకం అయితే అమల్లోకి రాదు. ఇది గుర్తుంచుకొని ప్రతి ఒక్కళ్ళు గృహజ్యోతి పథకానికి అమల్లో ఉంటారు, గృహజ్యోతి పథకం పొందుతారని కోరుకుంటూ, మనసారా ఎవరైనా తప్పులుంటే వెంటనే సవరణ చేసుకోవాలని కోరుకుంటూ thank you, thank you for watching our channel. మాలాంటి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మీరు మా ఛానల్ని అయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.